కుంభరాశి వారికి ఈ వారంలో చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యక్షంగా మీ పేరు గాని మీ కుటుంబంలో మరొకరి పేరు గాని వాళ్ళ ద్వారా చేసే నూతన ప్రయత్నాలు, లీజులు, లైసెన్స్లు, టెండర్లు అనుకూలిస్తాయి. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు, లోన్స్ కోసము లేదా ఇతర ఇతర డెవలప్మెంట్ రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అనుకూలమైన వాతావరణంలో నూతన అభిప్రాయాలను పంచుకోవడానికి కొంతమంది స్నేహితుల ద్వారా చర్చలు, సమావేశాలు మొదలు పెడతారు. అంటే మునుపున్నటువంటి పరిస్థితి కన్నా ఇప్పుడు కాస్త అనుకూలంగా ఉంది, అప్పుడు చెప్తే నచ్చలేదు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ప్రయత్నం చేద్దాం అని కొన్ని పునరాలోచనలు మళ్ళీ ముందుకు తీసుకొస్తారు. వీటిలో కొన్ని మార్పులు తీసుకొచ్చి కొత్తగా మనం ప్రవేశపెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఎవరెవరితో అయితే సంప్రదించదలుచుకున్నారో వాళ్ళ ద్వారా ప్రయోజనాలను ఆశిస్తారు. ఈ విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. మరి స్వలాభం పెరిగిపోవటము, మీలో ఈ ప్రవర్తన మార్పులు అవతల వాళ్ళకి సుస్పష్టంగా అవగతం అవుతాయి. కాస్త ఆచితూచి మెలగండి. ఒకానొక సందర్భంలో కుటుంబంలో కొన్ని మార్పుల్ని మీరు చూడడం అనేది జరుగుతుంది. దీనికి అతిగా ప్రతిస్పందించి మీరు దెబ్బతినే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఇష్టం లేనటువంటి పెళ్లి చేసుకోక నిరాకరించి ప్రేమ వివాహం చేసుకునే వాళ్ళు మీకు తారసపడతారు. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. మీకు నచ్చకపోయినా మీరు నెమ్మదించి ఊరుకోవడం అనేది సమంజసం. పెళ్లి జరిగిన తర్వాత మాత్రం పల్లెత్తు మాట అనకండి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు ముమ్మాటికి ఉపకరిస్తాయి. ప్రయోజనాలని ఆశించకుండా మీరు ప్రత్యక్షంగా మీ స్నేహితులకి అండగా నిలబడగలుగుతారు. వాళ్ళు జీవితంలో నెరవేర్చుకోలేని కొన్ని కోరికలు కావచ్చు, ఆశయాలు కావచ్చు, నిర్వహించలేనటువంటి కొన్ని కార్యక్రమాలు కావచ్చు, మీరు బాధ్యత తీసుకొని వాళ్ళకు అండగా నిలబడగలుగుతారు. వాళ్ళ కార్యజయం కలిగేంత వరకు మీరు వేచి చూస్తుంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలలో ముందు వెనకలయ్యే పరిస్థితులే అధికంగా ఉంటాయి. అభద్రతా భావానికి లోనవుతారు. అయిన వాళ్లే ఉన్నప్పటికీ మనల్ని మోసం చెయ్యరన్నదేమిటి అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎవరిని నమ్మలేనటువంటి విధంగా ఉంది అన్న పరిస్థితుల్లో మార్పులు మీకు సుస్పష్టంగా అవగతం అవుతాయి. ఈ రకమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మంచో చెడో పెద్ద మనుషుల్ని మధ్యలో ఉంచి తాడో పేడో తేల్చుకోవటం అనేది కరెక్ట్ పద్ధతి అండి. మనవాళ్లే కదా గొంతుకొస్తున్నారు, నెమ్మదిగా కోయించుకుందామని మాత్రం అక్కడే కూర్చోవద్దు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. మిమ్మల్ని నమ్ముకున్న ఒక నలుగురు ఉంటారు, వాళ్ళు రోడ్డున పడతారు. వాళ్ళను కూడా దృష్టిలో ఉంచుకొని మీరు కాస్తంత మెతకగా వ్యవహరించకుండా గట్టిగా నిలబడగలిగితే కార్యానుకూలత ఏర్పడుతుంది. మీకు దక్కే పావలా ఏదో మీకు దక్కుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాస్తంత ఇబ్బందులు ఏర్పడటం, పక్కన వాళ్లతో గొడవలు, కాన్సంట్రేషన్ లోపించే అవకాశం ఉంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. కార్యానుకూలత లేక వ్యాపారం మొదలుపెట్టి అందులో నష్టాలు ఎక్కువగా ఏర్పడుతున్నప్పుడు అఘోర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. శివానుగ్రహం లభిస్తుంది. మెడలో కాలభైరవ రూపం ధరించండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా శని సప్తనామావళి 7 సార్లు పఠించండి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది.